మీకు ఎంతమంది పిల్లలు?
పాప బాబునండి.
పాప ఏం చదువుతున్నారు?
పాప ఇంటర్ సెకండ్ ఇయర్ చదివేసి ఆపేసింది మేడం.
తర్వాత ఏం చదవట్లేదా?
చదవాలనుకున్న ఈ లోపు తమ్ముడికి బాగోక చదివిస్తామని బాధపడుతుంది మేడం, చదివించలేదు మేడం.
ఓకే. నువ్వేం చదువుకున్నారా?
ఇంటర్ సెకండ్ ఇయర్ కంప్లీట్ అయింది ma'am.
ఏ గ్రూప్ నాన్న?
M P C ma'am.
Okay. మార్కులు ఎన్ని వచ్చాయి?
Eight fifty plus వచ్చాయి మ్యామ్.
మరి డిగ్రీ అయినా జాయిన్ అవ్వచ్చుగా.
లేదు మ్యామ్, మనీ కట్టమని చెప్పారు. Forty thousand plus ma'am.
Private college ఎందుకు, గవర్నమెంట్ కాలేజ్ కట్టాలి వెళ్ళాలి.
గవర్నమెంట్ చాలా దూరం మ్యామ్.
ఆహాహా. ఎన్ని సంవత్సరాలు అయింది నీ చదువు ఆపేసి?
Last year ma'am.
ఏం చదువుదాం అనుకున్నావు మామూలుగా అయితే?
C A ma'am.
అంటే డిగ్రీలో జాయిన్ అవ్వాలా?
లేదు మ్యామ్, నార్మల్గా ఇంటర్ తర్వాత వెళ్ళిపోవచ్చు మ్యామ్.
ఆ. ఇంటర్
వన్ ల్యాక్ దగ్గరలో అయిపోయింది మ్యామ్. హాస్టల్ ప్లస్ ఇంకా కోచింగ్.
ఓన్లీ కోచింగ్కి అయితే
థర్టీ థౌసండ్ అలా మ్యామ్.
సో చదువుకోవాలని ఉందా నీకు? మరి అడగాల్సింది కదా నాన్నని. నాన్నని అడిగితే ఏదైనా చేసి నాన్న అమ్మ ఏదో చేస్తారు కదా.
చేస్తారు మ్యామ్, కానీ ఇప్పటికే చాలా అప్పులు ఉన్నాయి మ్యామ్.
ఉమ్.
నాన్నకి రావడమే నెలకు ఒక ఎనిమిది ఎనిమిది వేలు పైన అలా వస్తాయి మ్యామ్.
ఉమ్.
పదివేలు దాటవు మ్యామ్. ఇంకా అప్పులకి ఏం తీరుస్తారు, నాకేం పెడతారు అని నేనే ఇంకా కన్విన్స్ అయిపోయి ఉండిపోయాను మ్యామ్.
చాలాసార్లు సెల్లో చూసి మేడం, ఈ మేడం మా ఇంటికి వస్తే బాగుండు.
ఓయ్ ఏమైంది? చదువుకోవాలని చాలా ఆశ ఉంది అమ్మాయికి. పరిస్థితి బాగాలేక తను తను కంట్రోల్ చేసుకుంది. ఉమ్.